నెల్లూరు సిటీ రోడ్లన్నీ కూడా ఆవుల దొడ్లుగా మారాయి. నెల్లూరు నగరంలో నిత్యం రోడ్లపై సంచరిస్తున్న ఆవులు, గేదెల వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. మున్సిపల్ అధికారులు, పోలీసులు పట్టించుకోవట్లేదని విమర్శలు వస్తున్నాయి. మున్సిపల్ అధికారులు ఎట్టకేలకు స్పందించి రోడ్లపై ఉన్న ఆవులను గోశాలకు తరలించారు. ఆవులు తరలిస్తున్న సమయంలో గందరగోళంగా మారింది. రోడ్లపై ఆవులు వదిలేస్తే ఇకపై కేసులు పెడతామని హెల్త్ ఆఫీసర్ వెంకటరమణ హెచ్చరించారు.
ఎప్పుడు జరిగిందా? ఏ డేట్ జరిగింది?
మాకు తెలియదు సార్, మేము వచ్చి మేము అమ్మే అమ్మే అమ్ముకుంటాం సార్ మేము. సారీ సార్.
శనివారం కదా, ఇరవై తొమ్మిది కౌన్సిల్ జరిగింది. కౌన్సిల్లో కేవలము ప్రతి కార్పొరేటర్, ప్రతి వాళ్ళు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, నెల్లూరు ట్రాఫిక్ని పశువులు కంట్రోల్ చేస్తున్నాయి తప్ప ట్రాఫిక్ కూడా మెయింటైన్ చేయట్లేదని మా మీద నిందలేస్తుంటే మేము ఉద్యోగాలు ఎలా చేయాలి? ఆ రోజు తెలిసి ఉంటుంది కదా, ఈ రోజు కొత్త కాదు కదా, ఈ రోజు కొత్త కాదు కదా.
సార్ మాకు చెప్పలేదు సార్, నిజం సార్, దేవుడు నిజం సార్, చెప్పలేదు సార్. సార్ ఒకసారి ఛాన్స్ చేయండి సార్, మేము అమ్మ మేము రోజు దొరికిపోతాం సార్, అయిపోద్ది సార్.
నా చేతులు నా చేతుల్లో లేదు, నా చేతుల్లో లేనిది నా నేను చెప్తే ఎట్లా అవుతుంది?
అది సార్,
నా పై అధికారులు చెప్పకుండా నేనేం చేయలేదు
సరే సార్, ఒక్కసారి సార్, ఒక్కసారి సార్,
మన చేతిలో లేదు
బాబు.
ఒక్కసారి సార్,
కౌన్సిల్ ఆదేశాలు కౌన్సిల్ ఆదేశాలు నా పరిధిలో ఉండవు.
అది సార్, ఒక్కసారి సార్, ఒక్క ఛాన్స్ చేయండి సార్.
వెళ్ళి కలవండి, కలిసి.
లేదు ఒక్కసారి చేయండి సార్, చాలా. ఇంకోసారి వచ్చినా మేము రాము సార్, మేము రాము కూడా, అసలు మీ దగ్గర రాము సార్. మేము వెళ్ళిపో మీ మీ చెప్తే అయిపోద్ది సార్ ఒక నిమిషం.
మా చేతిలో లేదు, మా అదే కదా చెప్పేది. నేను చెప్తే అవ్వదు, మమ్మల్ని పక్కన పెడతాను
నేను మార్చగలనా?
చెప్పండి సార్ ఒకసారి.
నేను మార్చగలనా? యాభై నాలుగు మంది కార్పొరేటర్, ఒక మేయరు అధికారులు తీసుకుని నేను మార్చగలనా? ఏమో వచ్చింది కదా మీడియాలో చూడండి, ఎందుకు జాగ్రత్త పడలేదు?
సార్ మాకు తెలియదు సార్, సార్ లేదు సార్, మాకు తెలియదు సార్, మేము తెలిసిన ఈ ఒక్కసారి ఛాన్స్ చేయండి సార్, ఇంకోసారి
ఊరికే రోజు వచ్చి అడ్డుపడతారు. నా పరిధిలో సంవత్సరాలు రోడ్ల మీద ఉన్నాయి. అప్పుడు
ఇప్పుడు చెప్పలేదు సార్, సడన్ గా
మేము రాము సార్,
స్పందించిన వాళ్ళు ఈ రోజు వచ్చి నా చేతుల్లో లేని పని కాదు.
రాత్రి ఎక్కించారు.
ఇంకోసారి
మేము ఎంప్లాయీస్ మేము ఫాలో అవుతున్నాం, అక్కడి నుంచి చూసుకోండి అంతే.
బాబు. వాళ్ళు చెబితే చేయడం తప్పితే మేము చేయట్లేదు.
కరెక్టే కరెక్టే సార్,
మేము చెప్తే ఆగదు, వాళ్ళు చెప్తే ఆగదు. పోలీసు మా చేతిలో లేదని చెప్తున్నాను కదా.
ఈ ఒక్కసారి సార్ ఛాన్స్ చేయండి చాలు.
మాకు ఒక మాట చెప్పైనా కానీ
టీడీ పార్టీ
చేతగా అధికారులు చేసి పెట్టినారు.
ఒక్కసారికి సార్,
యాభై నాలుగు మంది, ఒకరిద్దరు కాదు.
సరే సార్, మా నంబర్ మేము నంబర్లు మొత్తం ఇంకోసారి అయితే మేము రాము సార్,
ఎవరికి ఆన్సర్ చేయాలి?
పోయి ఆడిపోయి మాట్లాడుకో.
ఇంకోసారి మేము రాము సార్.
ఒక్కసారికి సార్.
మీరు మీరు ఛాన్స్ చేయండి సార్ ఒక్కసారైనా.
గమ్మునే పోతాం, వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి.
ఆవులు కానీ లేవు ఊర్లో, ఒక ఆవు లేదు ఊర్లో.
చెప్పండి గోశాలలో.
జరుగు.
రోడ్డు దగ్గర ఏక్ బార్ ఛాన్స్ देना నాకు, ఏక్ బార్ తో भी हाँ ఒక్కసారి ఛాన్స్ ఇవ్వాలా చెప్పారా? అన్ని అన్ని పార్టీలు పోయి గమ్ముకున్నారు, ఒక్క రావట్లా.
రోడ్డు దగ్గర ఏక్ బార్ ఛాన్స్ देना నాకు, ఏక్ బార్ తో भी हाँ ఒక్కసారి ఛాన్స్ ఇవ్వాలా చెప్పారా? అన్ని అన్ని పార్టీలు పోయి గమ్ముకున్నారు, ఒక్క రావట్లా.
నమస్కారం అండి. ఈరోజు మన నెల్లూరు నగరంలో ఉండేటటువంటి వీధిలో సంచరిస్తుండే ఆవుల్ని అన్నిటిని కూడాను గోశాలకు తరలిస్తున్నాము. ముఖ్యంగా ఈ వీధుల్లో తిరిగి సంచరించే ఆవుల వల్ల యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు ఈ ఆవులంతా కూడా అక్కడ ప్లాస్టిక్ అనేది అవి తినడం వల్ల, వాటికి ఊపిరి ఆడకపోవడం వల్ల చనిపోతూ ఉన్నాయి. దాంతోపాటు యాక్సిడెంట్స్ జరుగుతూ ప్రజలకు అసౌకర్యాలు కలుగుతూ ఉండడం వల్ల మన గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు నెల్లూరులో ఉండే ఆవులన్నిటిని కూడా గోశాలకు తరలిస్తున్నాము. ఈ ఆవుల యజమానులకి రిపీటెడ్గా మనము చాలాసార్లు నోటీసులు సర్వ్ చేసాం, మీడియా ద్వారా తెలియజేసాం. రీసెంట్గా కౌన్సిల్లో కూడా మన గౌరవ కార్పొరేటర్లందరూ కూడా రిక్వెస్ట్ మేరకు ఈ చర్య తీసుకుంటున్నాము. ఇక మీదట నెల్లూరులో ఎక్కడ ఈ గోవులు సంచరించినా కానీ ఇమీడియట్గా హ్యాండ్ ఓవర్ చేసుకొని గోశాలకు తరలిస్తాము. వాటిని మళ్ళీ కూడా మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరగదు. ఎందుకంటే అది ఒకసారి రెండు సార్లు కాదు, రిపీటెడ్గా ఇప్పటికే ఫోర్ ఫైవ్ టైమ్స్ మీకు నోటీసులు కూడా సర్వ్ చేశాము. ఇదంతా మీరు కూడా సపోర్ట్ చేసుకొని మీకు సంబంధించినవి మీ ప్రెమిసెస్లోనే పెట్టుకొని పెంచుకోవాల్సింది తప్ప ఇట్లా రోడ్ల మీదకి వదిలేసి ప్రజలకు ఇబ్బంది కలుగజేస్తాం. దానివల్ల ప్రాణాలు యాక్సిడెంట్ అయ్యి ప్రాణాలు కూడా చాలామందికి పోతూ ఉంటాయి. ఈ ఆవులు కూడా ఆ యాక్సిడెంట్ వల్ల ఇవి ఇంజూరీ అయ్యి ఇవి కూడా బాధపడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు గమనించి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. చేయకపోతే మాత్రం ఇవన్నీ కూడా గోశాల తరలించడం జరుగుతుంది. అందరూ సపోర్ట్ చేయండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఇలా విచ్చలవిడిగా రోడ్లో వీళ్ళ పశువుల వలన కూడా ఈ వాహనదారులకి వీళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అనేది నెలకొంటుంది. దానివల్ల ఏంటంటే గౌరవనీయులైన కమిషనర్ గారు, మేయర్ గారు, తర్వాత ఇంకా ఎవరైనా ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఈ ఉన్నటువంటి రోడ్లో విచ్చలవిడిగా తిరిగేటువంటి ఆవులను గోశాలకు తరలించడం జరుగుతుంది. వీటిని తిరిగి మళ్ళీ వదిలిపెట్టడం అనేది జరగదు. కాబట్టి ఎవరైనా గోవుల యజమానులు వాళ్ళ యొక్క పశువులను వాళ్ళ ఇంటి దగ్గరే వాళ్ళ దగ్గర పెంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
నేను మార్చగలనా? నేను మార్చగలనా? యాభై నాలుగు మంది కార్పొరేటర్, ఒక మేయరు, అధికారులు తీసుకున్న నిర్ణయం నేను మార్చగలనా? ఏమి వచ్చింది కదా మీడియాలో చూడండి. ఎందుకు జాగ్రత్త పడలేదు? ఊరికే రోజు వచ్చి అడ్డుపడతారు.